పదకొండు సంవత్సరాల్లో నేనైతే ప్రజానాట్య మండలి కళాకారునిగా ఉండి పాట పాడదాం అనేటువంటి ఆలోచన ఉంటే ప్రభుత్వానికి ఎక్కడ వ్యతిరేకంగా పాడతారని పాట పాడనీయలేదు. మంత్రుల దగ్గరకు పోయి లెటర్లు ఇద్దామన్నా కలి కలవలేదు. కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇన్నరు, మా లెటర్లు తీసుకున్నారు. కానీ ఈ రోజు మాత్రం కళాకారులందరినీ కూర్చొని పెట్టుకొని కళాకారుల సమస్యల మీద, కళాకారుల పడుతున్నటువంటి బాధలను, వాళ్ళకు సంబంధించినటువంటి పరిష్కార మార్గాల కోసం కవులు, కళాకారులు, సాహితీవేత్తలు, నాటకరంగ ప్రముఖులు వీళ్ళందరితోటి ఒక ప్ర- మన ప్రఖ్యాతంగా మంచి చర్చ జరిగినది. వారికి, ప్రభుత్వానికి మా తెలంగాణ ప్రజానాట్య మండలి రాష్ట్ర సమితి నుంచి వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, మా సంఘం నుంచి కూడా ప్రభుత్వానికి కొన్ని విషయాలను కూడా గుర్తించినాం. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ నుంచి కళాకారులుగా మేము చెప్పుకున్నటువంటి ఏదైతే కళాకారులు, పాటగాళ్ళం, ఆటగాళ్ళం, జానపద కళాకారులం, యక్షగాన కళాకారులం, తర్వాత సింధు కళాకారులం, నాటకరంగ కళాకారుల సంఘం, నాటకాలేశ కళాకారులం, పగటి వేషకారులం, ఆ తర్వాత రకరకాల కళాకారులం అందరం కూడా ఉన్నాం. కానీ మమ్మల్ని గుర్తించడానికి ఒక గుర్తింపు కార్డు లేదు. ఆ గుర్తింపు కార్డు కోసము అనేక రకాలుగా ప్రయత్నించినా కానీ గుర్తింపు కార్డు రాలేదు. ప్రభుత్వాన్ని గుర్తింపు కార్డు ఇవ్వాలనేది ఆ, డిమాండ్గా పెట్టి ఈ రోజు కూడా వారికి మంత్రి గారికి తెలియజేయడం జరిగినది.